Shivankan knot ఎలా వేయాలో నేర్చుకుందామండి. నేనైతే ఇక్కడున్న వైర్స్ తీసుకున్నానండి. మీకు ఏ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందో ఆ కలర్స్ తీసుకోండి. నేను ఇక్కడ one and half feet one and half feet తీసుకున్నాను. సో ఫస్ట్ బాక్స్ not వేసుకోవాలండి. అప్పుడే sivankan knot వేయడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుందండి. సో బాక్స్ not వేసేసాను. ఇప్పుడు sivankan knot వేయడానికి ముందు ఇప్పుడు మనం పింక్ కలర్ వైర్ రన్నింగ్ వైర్గా తీసుకుందామండి. ఈ రన్నింగ్ వైర్ కింద మనం ఈ గ్రీన్ కలర్ వైర్ని పెట్టుకోవాలి. ఈ రఫ్ సర్ఫేస్ అనేది మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకోవాలండి. తర్వాత రన్నింగ్ వైర్ని ఈజెడ్ లాగా క్రియేట్ చేసేసి పైన ఉన్న లూప్లోకి ఇన్సర్ట్ చేసి కింద ఉన్న వైర్ని గ్రీన్ కలర్ వైర్ని పైన లూప్లోకి ఇన్సర్ట్ చేసి not tight చేసామంటే sivankan knot అనేది వచ్చేస్తుందండి. మళ్ళీ నార్మల్ not అండి, సరేనా? ఇక్కడ చూసారా, పైన ఒకటి శివన్ కన్ను, కింద ఒకటి శివన్ కన్ను వచ్చింది, ఓకేనా? ఇప్పుడు శివన్ కన్ను వేద్దామండి. సో కింద వేసినాం కదా బేసిక్ నట్, దానికి పైన మనము శివన్ కన్నే వేయాలి. ఇప్పుడు బాక్స్ not నుంచి వచ్చే వైర్ని మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకోవాలండి. తర్వాత రన్నింగ్ వైర్ని పెట్టుకొని ఇజెడ్ లాగా క్రియేట్ చేసుకోవాలండి. క్రియేట్ చేసేసి కింద నుంచి వచ్చే వైర్ని ఈ పై లూప్లోకి ఇన్సర్ట్ చేసి నాట్ అనేది ట్రై టైట్ చేయాలండి. తర్వాత బేసిక్ not వేయాలండి. ఇప్పుడు శివన్ కన్ వేయాలండి. చూసారా ఎంత నీట్గా వచ్చింది. ఈ పింక్ కలర్ వైర్ని మన వైపు వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకొనేసి గ్రీన్ కలర్ వైర్ని లెఫ్ట్ సైడ్ వచ్చేటట్టు రఫ్ సర్ఫేస్ పెట్టుకోవాలండి. తర్వాత పింక్ కలర్ వైర్ని ఇజెడ్ రూపంలో క్రియేట్ చేసుకొని కింద అంటే కింద ఫోల్డ్ చేసి పెట్టాం కదా గ్రీన్ కలర్ వైర్ని, దాన్ని కిందకి ఇచ్చేసి పైన పింక్ కలర్ వైర్లో ఇన్సర్ట్ చేసేయాలండి. సో చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా.